నమస్తే, welcome to C M today. నేను మీ మధు. ఏపీలోని టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawan kalyan ప్రతిపాదించిన ఒక పాలసీ డిసిషన్ కు ఏకగ్రీవంగా మొత్తం సమాజం నుంచి మద్దతు దక్కుతుంది. ఇంతకీ ఆ డిసిషన్ ఏమిటి, పవన్ ఏం చెప్పారు, ఆయన చేసిన ఆ ప్రతిపాదిత విధాన ప్రకటన ఏమిటి అన్నది కనుక చూస్తే ఏపీ శాసనసభలో గురువారం జరిగిన ప్రొసీడింగ్స్ లోకి వెళ్ళాలి. pawan kalyan సభలో డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజుని అభినందించే కార్యక్రమంలో మాట్లాడుతూ social media పోస్టింగ్ల మీద కీలక వ్యాఖ్యలు చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛకు హద్దు ఉండాలని, అయితే అది హద్దులు దాటుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. social media పేరిట అనుచిత అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టే సైకో శాడిస్ట్ నేచర్ ఎక్కువైందని ఆయన అన్నారు. అంతేకాదు, తల్లిని చెల్లిని కుటుంబంలోని మహిళలను సైతం చూడకుండా విచ్చలవిడిగా అసభ్యకరమైన పోస్టింగ్లు పెడుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. దీనికి ఎక్కడో ఒకచోట అడ్డుకట్ట పడాలని, అది ap assemble నుంచే మొదలు కావాలని పవన్ గట్టిగా కోరారు. ఈ రోజుల్లో సామాజిక విప్లవం బాగా అధికమైంది, అయితే అది చెడు ప్రభావానికి దారి తీయరాదు అని పవన్ స్పష్టం చేశారు. social media లో వచ్చే అనుచితమైన పోస్టింగ్లను కట్టడి చేసేలా పదునైన చట్టం రావాలని ఆయన గట్టిగానే కోరారు. అయితే దీని మీద ఏపీ సమాజం మొత్తం మీద మంచి స్పందన ఆయనకు లభించింది. పవన్ మాట్లాడింది, ఆయన కోరుకున్నది నూరు శాతం కరెక్ట్ అని అంతా అంటున్నారు. social media పోస్టింగ్లు దారుణంగా ఉన్నాయని సమాజంలో అత్యధికులు అభిప్రాయపడుతున్నారు. పవన్ కోరుకుంటున్న విధంగా కనుక బలమైన చట్టం వస్తేనే వీటికి పూర్తి స్థాయిలో అడ్డుకట్ట పడుతుందని అంతా అభిప్రాయపడుతున్నారు. అదే టైంలో పెద్ద చిన్న చూడకుండా, ఆడ మగ తేడా లేకుండా కనీస విచక్షణ అన్నది కోల్పోయి సామాజిక మాధ్యమాలలో అరాచకంగా పెడుతున్న పోస్టింగ్లతో ఎంతో మంది మానసికంగా కుంగిపోతున్న నేపథ్యంలో ఉందని అంటున్నారు. పవన్ ప్రకటన తర్వాత సినీ రంగం, సాఫ్ట్వేర్ రంగం నుంచి కీలకమైన ఇతర రంగాలకు చెందిన వారి మద్దతు అధికంగానే వస్తుంది. పవన్ ప్రతిపాదించిన social media అబ్యూజ్ ప్రొటెక్షన్ అనే చట్టాన్ని చాలా తొందరగానే తీసుకురావాలని అంతా అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ పవన్ ఈ చట్టం గురించి చెబుతూ ప్రజాస్వామ్యం స్ఫూర్తి గురించి కూడా చెప్పారు. ప్రజాస్వామ్యంలో సమ్మతి వెనుక అసమ్మతి ఉంటుందని, భిన్నాభిప్రాయాలు వాదనలు ఉంటాయని, అదే అసలైన ప్రజాస్వామ్యమని ఆయన అంటూనే వాటిని సైతం దాటేసి ఇష్టారాజ్యంగా దారుణమైన పోస్టింగ్లు పెట్టడం అంటే సమాజం ఎట్టుపోతుంది అని అంతా అంటున్న నేపథ్యము ఉంది. ఏది ఏమైనా పవన్ స్టేట్మెంట్ కి మాత్రం అంతా జై కొడుతున్నారు. ఇలాంటి చట్టం కనుక ఏపీలో వస్తే అది దేశంలోనే మొదటిది అవుతుంది. అలా దేశానికి మార్గదర్శకత్వం చేసిన ఘనత ఏపీతో పాటు దానిని ప్రతిపాదించిన పవన్ కి కూడా దక్కుతుందని అంతా అంటున్నారు.